హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం. ఈరోజు మనం ల్యాబ్ కుక్కకి క్లీనింగ్ చేస్తున్నాము. జుట్టు అంతా తీసేస్తున్నాము, ఎందుకంటే పురుగులు చాలా వచ్చాయి. అందువలన మనం హెయిర్ ట్రిమ్మర్ని తెచ్చాము కొత్తది. ఎందుకంటే ఇది కుక్కలకు స్పెషల్ అన్నట్టు. మనకు ఛార్జింగ్ పెట్టంగానే మొత్తం క్లీన్ అయిపోతుంది. చూడండి, మొత్తం అయ్యేదాకా ఛార్జింగ్ అయిపోదు. చూడండి, ఇలా మేము తెచ్చి ఇలా క్లీన్ చేస్తున్నాం. ఎందుకంటే ఇంట్లో పురుగులు అనేది చాలా అవుతుంది కదా, అందువలన మనం ఇలా డాగ్కి ఇలా క్లీన్ చేసుకుంటే చాలా మంచిది. ఇంట్లో కూడా మనకి బయట చేపియాలంటే 2000 అట్లా తీసుకుంటారు. కుక్కని బట్టి రేటు ఉంటుంది క్లీనింగ్ చేయాలంటే వెంట్రుకలు. ఫ్రెండ్స్, మా పెద్ద బాబు ఎంత ఓపికతోని వెంట్రుకలన్నీ తీశాడు చూడండి. 2 గంటలు పట్టింది. అది సరిగా కూర్చోకుండా ఉంటుంది, అందువల్ల 2 గంటలు అనేది పట్టింది తీయనీకే. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తీసిన కొద్దీ పురుగులు అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది. ఎక్కడెక్కడ హోల్ పెట్టి డాగ్ రక్తం అనేది తాగేస్తూ దానికి హెల్త్ అనేది పాడు చేస్తుంది. చూడండి, ఇప్పుడు మీకు ఇలా తీస్తుంటేనే మీకు కనిపిస్తూ ఉంటుంది పురుగులు ఎక్కడెక్కడ ఉన్నాయో. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా చూసారా పురుగు ఎలా కనిపిస్తుంది? అంత పెద్ద పురుగు దాని శరీరానికి పట్టుకొని అలా దాన్ని పీడిస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఇలా మనము మొత్తం క్లీన్ చేసేసుకున్నాము. ఎంత బాగుంది కదా. చూడనికే మా భీమ్ చాలా అందంగా అనిపిస్తుంది. చూడండి దాని జుట్టు ఎంత వెళ్ళిందంటే. ధన్యవాదములు.